Hi guys, welcome to BS Vlogs. రీసెంట్గా ఏపీలో ఒక కొత్త వైరస్ వచ్చిందని అందరూ అన్ని ఛానల్లో మీరు చూసుంటారు. యాక్చువల్లీ అది వైరస్ కాదు, అది ఒక బ్యాక్టీరియా అనమాట. అది ఒక చిన్న పురుగు కుట్టడం వల్ల ఈ వ్యాధి అనేది వస్తుంది. దీనికి తీవ్రంగా జ్వరం అనేది వస్తుంది. అది ఎక్కడైతే అది బయట చేసి ఉంటుందో అక్కడ ఒక నల్లని మచ్చ ఏర్పడుతుంది. ఈ పురుగులు అనేవి ఎక్కువగా వాళ్ళ గడ్డి ఉంటుంది కదా, గడ్డి దగ్గర కానీ ఆ అడవి ప్రాంతాల్లో అక్కడ ఎక్కువ ఉంటాయి అన్నమాట. దీనికి మెయిన్ సిమ్టమ్స్ వచ్చేసరికి ఎక్కువగా జ్వరం వస్తుంది. అంటే 102, 104, 103, 104 దాదాపు ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. అందులో ఎక్కువ తలనొప్పి, భయంకరంగా తలనొప్పి ఉంటుంది. ఇలా బాడీ పెయిన్స్ ఉంటాయి అన్నమాట. అంటే మొత్తం ఒళ్ళ నొప్పులు, అంటే కొంచెం పని చేసినా ఎక్కువ అలసట రావడం, చెమటలు పట్టడం, మొత్తం ర్యాషెస్ లాగా ఒక రెడ్ స్పాట్స్ లాగా బాడీ మీద ఫామ్ అవుతాయి అన్నమాట. ఈ సిమ్టమ్స్ కనిపించగానే మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. లేదంటే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతాము. ఎందుకంటే మెయిన్ వచ్చి మనం గాలి పీల్చుకోలేము, అందులో లంగ్ ఇన్ఫెక్షన్ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయిపోతాయి. అందులో ఇవి వచ్చి మెయిన్ మైండ్ ఉంది కదా, బ్రెయిన్ ఇన్ఫెక్షన్కి చాలా చాలా ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది అనమాట. అంటే బీపీ సడన్గా డౌన్ అయిపోవడం, అందులో ఎక్కువ ఆర్గన్స్ ఉంటాయి, మల్టీ ఆర్గన్స్ అన్నీ ఫెయిల్ అయిపోతాయి అనమాట. మెయిన్ ఇది ఎవరెవరికి ప్రమాదం అంటే మెయిన్ వచ్చి చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి కానీ, అందులో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, అందులో డయాబెటీస్ అంటే షుగర్ కానీ, హైపర్ టెన్షన్ అంటే బీపీ ఇవి ఉంటాయి కదా వాళ్ళకి మేజర్గా ఇది ప్రాబ్లం ఉంటుంది. కానీ మనం ఇన్ టైంలో కానీ హాస్పిటల్ కానీ వెళ్ళామంటే దీనికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఉంటుంది. ఇది ఏమంత భయపడాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో అప్పుడే అనమాట దీనికి మెయిన్ ప్రాబ్లం వచ్చేది. ఏం జ్వరం వచ్చింది, జ్వరమే కదా అని మనం ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తామో అప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి అనమాట. అందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ ఏంటంటే మన చుట్టుపక్కల ఉంటాయి కదా, ఏదైనా గడ్డి కానీ పొదలు ఉంటాయి కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. అందులో పొలాల్లో పనిచేస్తుంటారు కదా వాళ్ళైతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఆ గడ్డి మీద కూర్చుంటూ ఉంటారు కదా, వాళ్ళని కొంచెం కేర్ తీసుకోండి. అందులో మామూలు డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి ఫుల్ స్లీవ్స్ ఉంటాయి కదా, అవి మ్యాక్సిమం యూజ్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching this video. Please subscribe BS Vlogs.